సకల శాస్త్రముల సారమును పరమాత్మగా అనుభవించునని పెద్దలు చెప్పుదురు. దీనికి మాస్టర్ గారు మనకు ఆముక్తమాల్య ప్రసంగాల్లో చెప్పారు. గురువు గారు ఏ శాస్త్రం నీకు నేర్పమంటావని అడిగారట. పరీక్ష చేయడం అని చెప్పారు మాస్టర్ గారు అక్కడ. ఎవరిని? విష్ణుచిత్తుల వారిని. అంటే ఏ శాస్త్రాలు అంటారేంటి, నాకేం తెలుస్తుంది అది, నేను దేనికి పనికి వస్తాను మీకు తెలుస్తుంది, కానీ నేనేవాడిని సెలెక్ట్ చేసుకోవడానికి అన్నా. అయితే నీకేం అక్కర్లేదులే అన్నా. అట్లా చేస్తే ఇదేంటండి నేను అన్నాను కదా అని చెప్పి మీరు మొత్తం క్యాన్సిల్ చేసిన ఏ శాస్త్రాలు ఎందులో అన్నా ప్రావీణ్యం ఉండాలి కదా, అన్నీ వదిలేసి పూర్తిగా ఈ తోటమాలి పని ఇచ్చి చేయమంటారేమిటి
ఏదో పనికి మాలిన పనిలాగా
అని అనుకోలే. అంటే అది సరెండర్ అంటే నిజంగా అన్నాడు అన్నమాట ఆయన. కాబట్టి మహా ఆనందంగా దానిలోనే ఉన్నారు. ఓ రాజుగారు వాడికి పుట్టగా పుట్టగా దేవుడి మీద నమ్మకం మొదలైంది రాజుకి. సభ చేసి దేవుడు అంటే ఎట్లా ఉంటాడు సిద్ధ అని చెప్పి ఆ పండితులందరూ కూడా చేరారట. మాస్టర్ గారు అంటే అక్కడ పండితులు అంటే ఏంటి, ఎవరంటే తెవిలే విషయాన్ని కూడా తెవలనీయని వాళ్ళుట పండితులు అంటే. వాళ్ళందరూ చేరి ఒకడేమో శివుడే అంటాట, ఒకడు గణపతి అంటాట, ఒకడు ఇదంటాట అదంటాట, అలా జరుగుతుంది. అక్కడ బాగా వాదాలు జరుగుతున్నాయి. నువ్వు వెళ్ళి నేనేంటో ఆ భగవంతుడి ఏంటో స్థాపించి రాపో అన్నారు. మాస్టర్ గారు చెబుతారు అన్నీ వచ్చంటుంటారట, అన్ని నాలుక మీదే ఉంటాయిట, అంటే లోపలికి పోలేదన్నారు మాస్టర్ గారు. ఉపయోగం ఏముంది, అది పైన ఉంటాం కాదుగా, తానదవ్వాలి లోపలికి పోవటం అంటే.
లోపల.
అది ఆ విష్ణుచిత్తుల వారు. అయితే మాస్టర్ గారు అక్కడ చెప్పారు చమత్కారంగా. అప్పుడు నన్ను అంటే ఓహో అయితే ఎవరిని పంపించాలి, ఎవరి కరెక్ట్ అనేది నువ్వు నాకు సలహా ఇస్తున్నావు అన్నమాట అన్నట్టు. అంటే నాకంటే నీకు బాగా తెలుసు అన్నమాట. అయ్యా అయ్యా అన్న మాట్లాడకుండా పో, నా కొద్ది పచ్చి మాత్రం ఏదో చిన్నది ఉందట, కాబట్టి అది కూడా పోగొట్టి నువ్వు పో అంటే వెళ్ళారట. సరే అక్కడ ఏం జరుగుతుంది అనేది కొత్తగా చెప్పక్కర్లేదు, భగవంతుడు పంపించిన తర్వాత అక్కడ వేరే ఇంకేదో ఏం జరుగుతుంది. కాబట్టి బుద్ధిమంతుడుట అంటే అక్కడ గురువు ఏ శాస్త్రం నేర్పమన్నావు అన్నప్పుడు నా కేసుడు మీకు తెలుస్తుంది కానీ నాకేం తెలుస్తుంది అన్నారు. అలాగే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎట్లా ఉండాలి అనేది తెలుసుకోవడం అనమాట. మనకేం కావాలో మనం అడగక్కర్లేదు అని అర్థం.